హలో అందరికీ, ఈ వీడియోలో అయితే ఒక మంచి టాప్ని అయితే స్టిచ్ చేయబోతున్నా. వీడియో మొత్తం స్కిప్ చేయకోకుండా చూడండి. చాలా ఈజీగా జస్ట్ కుట్టడం వచ్చిన వాళ్ళు కూడా ఒక నార్మల్ టాప్ని స్టిచ్ చేయొచ్చు అనమాట. అది కూడా జస్ట్ హాఫ్ అన్ అవర్లోనే. నేను లాస్ట్ వీడియోలో చెప్పా కదా, ఈ ఫ్యాబ్రిక్ అయితే మీషో నుంచి తీసుకున్నా. త్రీ ఫిఫ్టీ రూపీస్ పడింది, ఫైవ్ మీటర్స్ వచ్చింది. క్వాలిటీ అయితే సూపర్ ఉంది. కాటన్ అనమాట, ప్యూర్ కాదు కానీ కాటన్ అనమాట. ఇది మనకి ప్యూర్ కాటనా కాదా అనేది కట్ చేసేటప్పుడే అర్థమైపోతుంది. ఇది వచ్చేసి సెమీ కాటన్ లాగా ఉందన్నమాట. ఫ్యాబ్రిక్ చాలా మందంగా ఉంది, చాలా బాగుందన్నమాట. క్లాత్ వైజ్ అయితే కూడా ఆ అమౌంట్కి చాలా బాగుంది. ఇందులో నుంచి మనము జస్ట్ ఒక టాప్ని అయితే స్టిచ్ చేయబోతున్నాం అనమాట. చాలా ఈజీగా అయిపోతుందండి, చాలా సింపుల్ అనమాట. జస్ట్ మనకి మిషన్ కుట్టడం వస్తే చాలు, చాలా ఈజీగా కుట్టుకునే ప్రాసెస్లో అయితే చూపిస్తాయి. ఏమంటే నేను అంత పెద్ద టైలర్ని కాదనమాట, నార్మల్గా నా వరకు నేను అన్ని కుట్టుకుంటూ ఉంటాను. ఏ వర్కునైనా కొంచెం సింపుల్ వేలో స్టిచ్ చేయడానికైనా లేకపోతే వంట చేయడానికైనా ఏదైనా కూడా సింపుల్ వేలో ఇష్టపడతా అనమాట. ఈ సింపుల్ ప్రాసెస్సే నేను మీతో షేర్ చేసుకోబోతున్నా. ఫస్ట్ క్లాత్ని అయితే ఈ కార్నర్ నుంచి తీసుకుందాము. అప్పుడు మనకి క్లాత్ అనేది వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. మనకి టూ మీటర్స్ కాదు కదా, వన్ అండ్ హాఫ్ మీటర్లోనే టాప్ అయిపోతుంది అనమాట. ఇలా ఒక కార్నర్ నుంచి తీసుకోవాలి ఎప్పుడైనా కూడా, మనకి క్లాత్ అనేది వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. ఇలా మొత్తం నాలుగు మడతల్లాగా మర్చేసుకోవాలన్నమాట. ఇలా ఒకసారి వేసాం కదా, ఇప్పుడు ఇంకొక లేయర్ని ఈ విధంగా వేసుకోవాలన్నమాట. అప్పుడు మొత్తం నాలుగు మడతలు అవుతాయి. మనకి టాప్కి ఖచ్చితంగా టూ మీటర్సే కావాలి అని ఏం లేదండి, మన సైజ్ని బట్టి మనకు వస్తుందన్నమాట. ఈ విధంగా మొత్తం ఫోర్ లేయర్స్ వచ్చేలాగా మొత్తం మడతలు అయితే పెట్టేసా కదా. ఇప్పుడు మనము మెజర్మెంట్స్కి తీసుకుంటాం కదా ఒక టాప్ని, ఆల్తికి ఆల్తికి తీసుకునే టాప్ని కూడా తెచ్చుకోవాలన్నమాట. ఇది నాదే కాబట్టి నేను ఐరన్ చేయకపోయినా అందాజ్ పైన కట్ చేసుకుంటా. నార్మల్గా అయితే మనం ఆల్తికి పెట్టుకునే డ్రెస్ ఎప్పుడైనా కూడా నీట్గా ఐరన్ చేసుకున్నామంటే మనకి కొలతలు అనేటివి చాలా నీట్గా వస్తాయి, బాగా అర్థమవుతాయి అన్నమాట. ఇది నా వరకు నేను కుట్టుకుంటా కాబట్టి ప్రతి ఒక్కటి నాకు తెలుసు అనమాట సైజెస్ అనేది. కాబట్టి జస్ట్ పెట్టి చూపిస్తా ఉన్నా నేను ఎలా పెట్టాలి అనేసి. ఇలా పెట్టుకోవాలండి ఎప్పుడైనా ఆల్తి డ్రెస్ అయినా ఏదైనా కూడా. ఇప్పుడు మనకి కట్ చేసేది ఇటు సైడ్కి ఉండాలి. నెక్ దగ్గర ఫోల్డ్ చేసాం కదా, అది అటు సైడ్కి ఉండాలన్నమాట. ఇప్పుడు మనం నెక్ ఏది కావాలి అనేది మనం చూసుకోవాలన్నమాట. నేనైతే రౌండ్ నెక్ మాత్రమే కుట్టుకుంటున్నా. హెవీ హెవీ నెక్స్ అంత హెవీగా కుట్టడం కూడా, నెక్స్ అనేది డిజైన్ డిజైన్గా కుట్టడం కూడా నాకు రాదు, అలాగే నాకు ఇష్టం లేదు మెయిన్. మోస్ట్లీ నేను నెక్స్ వేరే పీస్ వేసి కుట్టడం అలాంటివన్నీ కుట్టను అనమాట. జస్ట్ నన్ను వియు అట్లా ఏ షేప్ అయినా కట్ చేసి కుట్టుకోగలను. కానీ దీనికి రౌండ్ నెక్ మాత్రమే పెడతా ఉన్నా, ఎందుకు అనేది చెప్తా నేను లాస్ట్లో. మనకి నెక్ సైజు ఉండేదానికంటే కొంచెం పైకి పెట్టుకోవాలండి ఎప్పుడైనా మనం గుర్తు అనేది, ఎందుకంటే కుట్లు వేసిన తర్వాత కొంచెం కిందికి పోతుంది కాబట్టి. ఇప్పుడు నేను ఏ విధంగా అయితే మొత్తం గుర్తులు పెట్టుకున్నానో అలాగే పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు దగ్గర నుంచి కూడా చూపిస్తా ఉన్నా క్లియర్గా చూడండి. ఇలా డ్రెస్ అనేది మొత్తం నాలుగు మడతలుగా మడుచుకోవాలండి. ఈ విధంగా మనకి మనం తీసుకున్న ఆల్తి డ్రెస్ను పెట్టామంటే అర్థమైపోతుంది ఈ వెడల్పు సరిపోతుందా, ఇంకొంచెం వెడల్పు రానివ్వాలా అనేసి. నాకైతే సరిపోయింది. నా ఆల్తి డ్రెస్ పెట్టిన తర్వాత ఇంకా కొంచెం క్లాత్ మిగులుతుంది కాబట్టి నేను అది కుట్లల్లోకి పోతుంది అనేసి ఈ విధంగా పెట్టుకున్నాను. ఇలా పెట్టుకోవాలండి డ్రెస్ ఎప్పుడైనా ఆల్తిది. మనం తీసుకున్న క్లాత్ని బట్టి కూడా ఉంటుందండి. మనం కాటన్ క్లాత్ తీసుకున్నాం అనుకో కొంచెం సింక్ అవుతుంది అనమాట, ఒక రెండు ఉతుకులు అలా పడిన తర్వాత. కాబట్టి కొంచెం లూజ్ పెట్టుకోవాలి ఎప్పుడైనా కాటన్కి.
ఇలా మర్చుకున్న తర్వాత ఇప్పుడు నెక్ దగ్గర నేను సెట్ చేసుకుంటా ఉన్నా కదా, ఎక్కడ మడతలు రాకుండా ఈ విధంగా నీట్గా సెట్ చేసుకోవాలండి. ఇప్పుడు చూడండి, నేను నెక్ దగ్గర డాట్స్ అయితే కొంచెం షోల్డర్ దగ్గర కొంచెం ముందుకు పెడతా ఉన్నా అనమాట. ఎందుకు అంటే కొంచెం కుట్లల్లోకి పోవాలి కాబట్టి కొంచెం ముందుకు పెట్టుకోవాలి ఎప్పుడైనా కూడా. ఇక్కడ షోల్డర్ దగ్గర ముందుకు కొంచెం పెట్టే, అలాగే నెక్ దగ్గర కూడా రౌండ్ తీసుకుంటున్నా కాబట్టి నేను ఇప్పుడు రెండింటికి కలిపి ఒకటే సైజులో పెట్టేసుకుంటున్నా. లేకపోతే కూడా మనము పై పార్ట్ కింది పార్ట్ సపరేట్ సపరేట్ కట్ చేసుకొని కుట్టుకోవాలన్నమాట. డిజైన్ ఏదైనా ఫ్రంట్ కావాలి అనుకుంటే నేను ఓన్లీ you తీసుకుంటున్నా కాబట్టి ఇలా కుట్టేసుకుంటున్నా, ఇలా పెట్టేసుకుంటున్నా అనమాట. గుర్తులు అనేటివి కొంచెం పైకి పెట్టుకొని ఇలా రౌండ్గా గీసేసుకున్నా అనమాట. ఇప్పుడు మనకి షేప్ అనేది క్లియర్గా గీసాం కాబట్టి అర్థమైపోతుంది. ఈ విధంగా గీసుకున్నాను. ఇప్పుడు షోల్డర్ దగ్గర చంక దగ్గర కూడా మనం హ్యాండ్స్ దగ్గర కొంచెం ముందుకు పెట్టేసాను అనమాట. చంక దగ్గర కూడా కొంచెం పైకి పెట్టాను అనమాట గుర్తు అనేది. తర్వాత ఇట్లా సైడ్స్కి కూడా కొంచెం క్లాత్ ఉంచుకొని దూరం నుంచి ఇట్లా పెట్టుకోవాలన్నమాట మార్క్ అనేది మనం. ఇదంతా కుట్లల్లోకి పోతుంది మనకు. ఇక్కడ కట్స్ దగ్గర నేను కొంచెం ముందుకు రానిచ్చి ఇలా స్ట్రైట్గా పెట్టేస్తున్నా అనమాట. ఇప్పుడు అన్ని గుర్తులు అయితే పెట్టేసుకున్నాం కదా. ఇప్పుడు ఇంకా ఏం లేదండి, అన్ని మార్కుల దగ్గర మనం జాయిన్ చేసుకుంటూ పోవడమే. ఇప్పుడు చంక నుంచి షోల్డర్ వరకు ఇట్లా రౌండ్గా గీసేసుకుంటున్నా. పైన పెట్టిన డాట్కి కింద పెట్టిన డాట్కి ఇట్లా రౌండ్గా రానివ్వాలన్నమాట. తర్వాత ఇక్కడ నెక్ దగ్గర కూడా ఈ విధంగా పెట్టేసుకున్నా. ఇంకా నీట్గా కట్ చేసుకోవడమేనండి. ఏమీ లేదు, మనం ఇంట్లో ఖాళీగా ఉండే వాళ్ళైతే కూడా ఇట్లా సింపుల్గా కుట్టేసుకున్నాం అనుకోండి, మనకే అలవాటు అయిపోతుంది అనమాట. చిన్న చిన్న టాప్స్, నార్మల్ టాప్స్ అన్నీ కూడా మనమే స్టిచ్ చేసుకోవచ్చు. అలా మనకు టైం పాస్ అవుతుంది, కొంచెం అమౌంట్ కూడా సేవ్ అవుతుంది. నేను స్టిచ్చింగ్ సెవెంత్ క్లాస్ హాలిడేస్లో నేర్చుకున్నానండి. నేను సెవెంత్ క్లాస్లో ఉన్నప్పుడు అది నాకు ఇప్పుడు నేను ఖాళీగా ఉన్నప్పుడు యూజ్ అవుతూ ఉంటుంది అనమాట. ఖాళీగా ఉన్నప్పుడల్లా ఇట్లా టాప్స్ కుట్టుకుంటూ ఉంటాను నేను ఏ ఒకటి. అంత పర్ఫెక్ట్గా బొటిక్లో లేకపోతే పెద్ద పెద్ద టైలర్స్ కుట్టేలాగా కుట్టలేకపోయినా కూడా నార్మల్గా నా వరకు నాకు సెట్ అయ్యేలాగా నేను కుట్టుకోగలను అనమాట. ఇప్పుడు ఇంకా షోల్డర్ దగ్గర నుంచి ఇలా స్ట్రైట్గా కుట్టేసుకుంటూ వచ్చేసేయడమే అనమాట. తర్వాత వచ్చేసి నెక్ అనేది మనం ఇప్పుడే కావాలంటే కట్ చేసుకోవచ్చు, లేకపోతే మళ్ళీ అయినా కట్ చేసుకోవచ్చు అండి. నేనైతే ఇప్పుడే కట్ చేస్తున్నా, ఎందుకంటే రౌండ్ నెక్కే కాబట్టి నేను పెట్టుకునింది. ఇలా కట్ చేసుకున్నాం అనుకోండి, మనకి క్లాత్ అనేది అస్సలు వేస్ట్ అవ్వదు. నిజంగా అసలు కొంచెం కూడా వేస్ట్ అవ్వదు. జస్ట్ వన్ అండ్ హాఫ్ మీటర్లోనే అయిపోయింది అనమాట నాకు. ఇప్పుడు నెక్ కూడా నేను రౌండ్ నెక్ కదా, ఈజీగా అయిపోతుంది అనమాట. చాలా ఫాస్ట్గా అయిపోతుంది. రౌండ్, you, వి లేకపోతే మనం ఏదైనా ఇంక ఏ నెక్ అయినా కూడా పీసెస్ వేయకోకుండా కట్ చేసుకునే ఏ నెక్ అయినా కూడా చాలా ఈజీగా అయిపోతుంది. కాకపోతే నాకు అన్నింటిలో కంటే రౌండ్ అనేది చాలా ఈజీగా అనిపిస్తుంది అనమాట. ఇలా కట్ చేసుకున్నాం కదా, కావాలంటే కొంచెం కిందికి కూడా కట్ చేసుకోవచ్చు. నెక్ అనేది బ్రాడ్గా కావాలి అనుకుంటే నేను ఈ మాత్రం చాలనుకున్నా. నాకు దీని చున్నీ అనేది కొంచెం బాగా హెవీగా ఉంటుంది అనమాట. అందుకనేసి సింపుల్గా యూనెక్ పెట్టుకున్నా. ఇప్పుడు మనం తీసుకున్న క్లాత్లో జస్ట్ మనం డ్రెస్ మాయని కట్ చేసుకున్నామండి, ఇంక ఏమీ టచ్ చేయలేదనమాట. ఇప్పుడు ఈ పీస్ కట్ చేసింది ఉంది కదా, ఇది కావాలనుకుంటే గోట్ లాగా లేకపోతే మనం హ్యాండ్స్కి లైనింగ్ లాగా యూస్ చేసుకోవచ్చు. లేదంటే కూడా మనం మనకి దీంట్లో హ్యాండ్స్ సరిపోతాయి అనుకుంటే దీంట్లోనే హ్యాండ్స్కి కట్ చేసుకోవచ్చు.
ఇందులో నాకు హ్యాండ్స్ అయితే సరిపోవండి, కాబట్టి నేను మామూలుగా మెయిన్ క్లాత్ ఉంది కదా, దీంట్లో నుంచి స్ట్రైట్గా ఒక పీస్ని అయితే కట్ చేసుకుంటున్నా. టూ హ్యాండ్స్ కోసం మాత్రమే నేను షార్ట్ హ్యాండ్స్ పెట్టుకుంటున్నా, అందుకనేసి ఇట్లా స్ట్రైట్గా కొంచెం వెడల్పు ఎంత కావాలో అంతలో మాత్రమే ఇలా కట్ చేసుకుంటున్నా. ఇప్పుడు వచ్చేసి మనం మొత్తం క్లాత్ అయితే కూడా ఇంకా మొత్తం ఫోల్డ్ చేసి పెట్టేసుకుందాము. దీంట్లో వాడింది మాత్రం మనం జస్ట్ కొంచెమే. మనం సేమ్ ప్యాంట్ కావాలన్నా ఇందులోనే కుట్టుకోవచ్చు, లేకపోతే మామూలుగా ఇప్పుడు సెట్స్ వస్తూ ఉన్నాయి కదా, సెట్స్ లాగా కావాలన్నా స్టిచ్ చేసుకోవచ్చు అనమాట. బాగుంది ఫ్యాబ్రిక్, ఎవరైనా కావాలంటే తీసుకోండి. హ్యాండ్స్ ఎలా కుట్టాలనేది నేను చూపిస్తాను స్టిచ్ చేసేటప్పుడు. ఇప్పుడు లైనింగ్ అయితే వన్ అండ్ హాఫ్ మీటర్ తెచ్చుకున్నానండి, కాటన్ తెచ్చుకున్నా, ఇది కాటన్ కాబట్టి ఈ వన్ అండ్ హాఫ్ మీటర్ నాకు కరెక్ట్గా సరిపోతుందండి. ఒక టాప్కి లాంగ్ లెంత్ అయినా షార్ట్ అయినా ఎట్లయినా కూడా నాకు వన్ అండ్ హాఫ్ మీటర్ అయితే సరిపోతుంది అనమాట. ఆ వెడల్పు సరిపోతుంది నాకు. మెయిన్ మెయిన్ ఫ్యాబ్రిక్ని నాలుగు మడతలాగా ఎలా మర్చామో అదే విధంగా లైనింగ్ని కూడా ఫోల్డ్ చేసుకున్నాను అనమాట. తర్వాత మనం కట్ చేసుకున్న ఈ క్లాత్ని ఈ విధంగా నీట్గా సెట్ చేసుకొని దీనిపైన ఎలా అయితే కట్ చేసుకున్నామో మెయిన్ క్లాత్ని అలాగే దీన్ని కూడా కట్ చేసుకోవాలన్నమాట. అంతే. ఎక్కడైనా మడతలు పడతాయి, కట్ చేయడం కొంచెం కష్టం అనుకునేటప్పుడు మాత్రం ఖచ్చితంగా పిన్స్ పెట్టుకోండి అక్కడక్కడ, అప్పుడు జరగకోకుండా ఉంటుందన్నమాట క్లాత్ అనేది. స్టార్టింగ్లో స్టార్టింగ్లో ఖచ్చితంగా పిన్స్ యూజ్ చేయడం చాలా బెస్ట్, ఎందుకంటే అటు ఇటు కదలకోకుండా ఉంటుంది. ఒకవేళ మడతలు అవన్నీ కరెక్ట్గా వచ్చాయా లేదా అనేది అర్థమవుతుంది. ఈ సిజర్ కూడా నేను సెవెంత్ క్లాస్లో ఉన్నప్పుడు మా నాన్న తెచ్చారనమాట నా కోసం కువైట్ నుంచి. ఆ సిజరే ఉంది అనమాట ఇప్పటికీ కూడా నాతో. కొంచెం షార్ప్గా ఉండదనమాట, అందుకనేసి కొంచెం మెల్లిగా కట్ చేస్తూ ఉంటా. ఇప్పుడు లైనింగ్ కట్ చేయడం అయితే అయిపోయింది కదా, నెక్ అయితే కట్ చేయలేదండి నేను, తర్వాత స్టిచ్ చేసేటప్పుడే కట్ చేస్తాను అనమాట, ఈజీగా ఉంటుంది అప్పుడు మనకి. ఇప్పుడు దీన్ని స్టిచ్ చేయడం ఎలాగో చూపిస్తాను నేను. ఇప్పుడు ఒక లైనింగ్ పార్ట్ని అయితే తీసుకున్నా నేను, మెయిన్ క్లాత్ని కూడా తీసుకున్నాను అనమాట. ఇప్పుడు నెక్ పైన ఈ విధంగా పెట్టేసుకోవాలి మెయిన్ క్లాత్ని. మనము లైనింగ్ క్లాత్ ఉంది కదా, దానిపైన ఇలా మెయిన్ క్లాత్ని పెట్టి కుట్టేయాలన్నమాట. ఇది కుట్టేది కూడా మనము మెయిన్ క్లాత్ అనేది రివర్స్లో పెట్టాము చూసారు కదా, ఈ బ్లాక్ లైన్స్ అనేటివి రివర్స్లో ఉన్నాయన్నమాట, ఆ సైడ్కి ఉన్నాయి మెయిన్. ఇప్పుడు మనము ఇలా పెట్టేసుకున్న తర్వాత నీట్గా నెక్ చుట్టూ రౌండ్గా కుట్టేసుకుంటూ రావాలండి. ఇప్పుడు యూ పెట్టాను కాబట్టి ఇట్లా రౌండ్గా కుట్టేస్తూ వస్తున్నా. అదే మనం ఇంకో నెక్కు వేరే నెక్కు వేరే నెక్కు పెట్టుకున్నా కూడా సేమ్ ఇలాగే అదే షేప్లో కుట్టాలంతే. ఇప్పుడు కొంచెం క్లాత్ పోనిచ్చేసి నీట్గా కుట్టుకుంటూ వచ్చేసేయాలన్నమాట ఈ విధంగా రౌండ్గా. ఒకవేళ మనకి డీప్ కావాలి అనిపిస్తే మాత్రం ఇంకొంచెం కిందికి కుట్టేసామంటే సరిపోతుంది. తర్వాత పైన ఉన్న లైనింగ్ ఎలాగో కట్ చేస్తాం కాబట్టి నెక్ అనేది డీప్గా వస్తుందన్నమాట. ఇలా రౌండ్గా కుట్టేస్తూ వస్తున్నా. ఎప్పుడైనా కూడా మనం ఇలా క్లాత్ తిప్పుకునేటప్పుడు మిషన్ని ఆపి ఇలా పైకి ఎత్తి బ్యాక్ సైడ్ ఇలా సూదిని లోపలికి దించి తర్వాత తిప్పాలండి. అప్పుడే మనకి క్లాత్ అనేది జరగకోకుండా నీట్గా వస్తుంది. లాస్ట్లో అయిపోయిన తర్వాత ఇట్లా కొంచెం జిగ్జాగ్ లాగా చేసేసి స్టాప్ చేయాలన్నమాట కుట్టు అనేది. అప్పుడు కుట్టు ఊడిపోకుండా ఉంటుంది. ఎప్పుడైనా క్లాత్కి కరెక్ట్ మ్యాచ్ అయ్యే మనం థ్రెడ్ తెచ్చుకున్నాం అనుకోండి, నీట్గా ఉంటుంది అనమాట ఫినిషింగ్ అనేది. ఎక్స్ట్రా ఉన్న థ్రెడ్స్ ఏవైనా కూడా చిన్న చిన్న పీసెస్ ఫస్ట్ నుంచే కట్ చేసుకుంటూ వచ్చేసేయండి. అప్పుడు ఎక్కడంటే అక్కడ మర్చిపోవడం, గలీజ్గా ఉండడం అలా అంతా ఉండదన్నమాట.
ఇలా నెక్ చుట్టూ కుట్టిన తర్వాత ఇలా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని అంతా కట్ చేసేస్తున్నా. ఇలా కట్ చేసిన తర్వాత కూడా మనం చిన్న చిన్న కట్స్ పెట్టుకోవాలండి. ఎందుకంటే నెక్ మనం ఇలా రివర్స్ చేస్తాం క్లాత్, అప్పుడు మనకి హెచ్చు తగ్గులుగా రాకుండా మామూలుగా లైన్స్ లైన్స్గా కుచ్చు కుచ్చు అలా రాకుండా క్లాత్ అనేది నీట్గా ఉంటుంది. ఇలా చిన్న చిన్న కట్స్ ఇవ్వాలండి అంతే. థ్రెడ్ దగ్గరికి పోకుండా కొంచెం దూరంలోనే చిన్న చిన్న కట్స్ ఇవ్వాలంతే. ఇప్పుడు మనం దీన్ని రివర్స్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు మెయిన్ క్లాత్ చూసారు కదా ఎంత బ్రైట్గా కనిపిస్తూ ఉందో, ఇది బయటికి వస్తుంది అనమాట. మనం ఫస్ట్ పెట్టుకునేటప్పుడు రివర్స్లో పెట్టుకోవాలి లైనింగ్ పైన. ఇప్పుడు మనం ఇలా రివర్స్ చేసినప్పుడు మెయిన్ క్లాత్ అనేది ఇలా పైకి వస్తుంది అనమాట. ఇప్పుడు నెక్ చుట్టూ కూడా మనం హ్యాండ్తో ఇలా ప్రెస్ చేస్తూ అన్నామంటే నీట్గా సెట్ అయిపోతుంది. తర్వాత కుట్టు వేయచ్చు అనమాట. ఇలా హ్యాండ్తో నీట్గా అనొచ్చు, లేకపోతే మనం ఒకసారి ఐరన్ చేసినా కూడా నెక్ పైన నీట్గా ఉంటుంది అనమాట. కుట్టు వేసేటప్పుడు ఈజీగా ఉంటుంది. నేను జస్ట్ హ్యాండ్తోనే అంటా ఉన్నా. ఇప్పుడు మనం కట్స్ ఇచ్చాం కదా లోపల సైడ్, కాబట్టి రౌండ్గా తిరుగుతుంది అనమాట. ఎక్కడ కుచ్చులాగా రాకోకుండా నీట్గా ఉంటుంది. ఒకవేళ అటు ఇటు జరగకోకుండా ఉండాలి అంటే చిన్న పిన్స్ పెట్టేసుకోండి, గుండు పిన్నులు ఉంటాయి కదా, వాటిని పెట్టేసుకున్నామంటే అటు ఇటు కదలదనమాట. ఇంకా ఏమీ లేదండి, జస్ట్ రౌండ్గా కుట్టుకుంటూ వచ్చేసేయడము. ఫస్ట్ ఎలా కుట్టామో అదే విధంగా ఇప్పుడు రౌండ్గా కుట్టుకుంటూ వచ్చేసేయాలి. నిజంగా ఈ క్లాత్ చూసినప్పుడు నాకైతే దివాన్ పైకి కానీ సోఫా పైకి కానీ చిన్న చిన్న బిట్స్ లాగా కట్ చేసుకొని వేసుకున్నా కూడా చాలా డిఫరెంట్గా బాగుంటుంది అనిపించింది. ఇలా కట్స్ ఉండే టాప్స్ కంటే కూడా నాకు రౌండ్ అంబ్రెల్లా కట్ టాప్స్, లేకపోతే పెప్లం టాప్స్, లేయర్ కట్ లాంటి టాప్స్ అలాంటివి చాలా ఈజీగా అనిపిస్తుంది. ఈ కట్స్ ఉండేటివి కొంచెం కట్స్ దగ్గర ఇబ్బందిగా అనిపిస్తుంది అనమాట ఒక్కోసారి. ఇలా మొత్తం రౌండ్గా కుట్టిన తర్వాత ఇలా చంక దగ్గర కూడా మనము ఈ టూ క్లాత్స్కి ఒక కుట్టు వేసుకున్నాం అనుకోండి, మనకి నీట్గా ఉంటుంది అనమాట. కుట్టుకునేటప్పుడు నాలుగు క్లాత్లు పట్టుకోవాలి కదా విత్ హ్యాండ్స్తో సహా, కాబట్టి కుట్టు అనేది పక్కన పడుకోకుండా నీట్గా జరిగిపోకోకుండా క్లాత్ అనేది నీట్గా ఉంటుంది. కాబట్టి ఇట్లా చంక దగ్గర నీట్గా కుట్టేసుకుంటూ వచ్చేస్తున్నా. ఇప్పుడు దీన్ని ఎలా అయితే కుట్టామో అదే విధంగా ఇంకో పార్ట్ని కూడా కుట్టేసేయాలన్నమాట. లైనింగ్ మెయిన్ క్లాత్ రెండు కలిపేసి మొత్తం స్టిచ్ చేసిన తర్వాత ఇలా ఉంది టాప్ అనేది. నెక్స్ట్ ఇంకో పార్ట్ అయితే కుట్టేస్తున్నా. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అలాగే back part two tops two parts అయితే కూడా రెడీ అయిపోయాయి అనమాట. ఇప్పుడు వచ్చేసి దీనికి చంక దగ్గర ఉన్న ఎక్స్ట్రా క్లాత్ని అయితే కట్ చేసుకుంటున్నా. ఈ లైనింగ్ క్లాత్ అనేది కొంచెం ముందుకు వచ్చిందనమాట, అందుకనేసి ఇది మీ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేస్తున్నా. మనం కుట్టేసాం కాబట్టి ఇప్పుడు అటు ఇటు కదలదండి, నీట్గా ఉంటుంది. ఇప్పుడు టూ క్లాత్స్ని ఈ విధంగా షోల్డర్ దగ్గర పట్టుకొని రెండింటిని జాయిన్ చేయాలన్నమాట. ఇప్పుడు మనకి లైనింగ్ క్లాత్ అనేది బై పైకి వచ్చింది, మెయిన్ క్లాత్ అనేది లోపలికి ఉందన్నమాట. ఇలాగే పెట్టేసి షోల్డర్ దగ్గర రెండు రెండు కుట్లలాగా వేసుకున్నామంటే స్టాండర్డ్గా ఉంటుంది అనమాట.
మనం కావాలనుకుంటే నెక్ దగ్గర లేసులు, లేకపోతే హ్యాండ్స్ దగ్గర లేసులు అలాంటివి కావాలన్నా కూడా ఇప్పుడే వేసుకోవచ్చు అండి, బాగుంటుంది నీట్గా. షోల్డర్ దగ్గర మొత్తం క్లాత్స్ అనేటివి ఫోర్ లేయర్స్ లాగా వస్తాయి కదా, కాబట్టి రెండు కుట్లు వేసామనుకోండి స్టాండర్డ్గా ఉంటుంది. మనం కావాలనుకుంటే ప్రతి కుట్టు కూడా రెండు రెండు వేసుకోవచ్చు అండి. ఇలా ఉంది కదా, ఇప్పుడు దీన్ని రివర్స్ చేసుకొని నీట్గా ఈ విధంగా పరిచేసుకోండి. ఎక్కడ హెచ్చు తగ్గులు లేకోకుండా నీట్గా పెట్టేసుకోండి. తర్వాత మనకి ఆల్తీకి తీసుకున్న డ్రెస్ ఉంది కదా, ఆ డ్రెస్ని తీసుకొని వచ్చి దీనిపైన పెట్టేసేయండి. ఇలా పెట్టుకున్న తర్వాత ఎక్స్ట్రా క్లాత్ ఉంటుంది మనకి, ఇప్పుడు అర్థమవుతుంది అనమాట మనం ఎక్స్ట్రా ఎంత క్లాత్ తీసుకున్నాం అనేది. దాన్ని బట్టి మనం కట్ చేసుకోవాలి ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని. నేను కొంచెం క్లాత్ ఉంచేసుకొని మిగిలిన క్లాత్ అంతా కట్ చేస్తాను, ఎక్స్ట్రా ఉందన్నమాట, కొంచెం ఎక్కువ పెట్టుకున్నా నేను. ఇప్పుడు దాన్ని అంతా కూడా నీట్గా కట్ చేసుకుంటున్నా. ఇప్పుడు మనకి ఎక్కువ క్లాత్ ఉండడం అలా అంతా అవ్వదన్నమాట. మనకి ఎక్స్ట్రా ఏమున్నా కూడా ఇప్పుడు కటింగ్లో పోతుంది, నీట్గా ఉంటుంది మనకి డ్రెస్ అనేది కరెక్ట్ షేప్ అర్థమైపోతుంది. ఇలా ఉంది, ఇలా ఉంచేసాను అనమాట. అందుకే మనం పెట్టుకునేటప్పుడు కొంచెం ఎక్కువ పెట్టుకోవాలన్నమాట క్లాత్. ఇలా ఎక్కువ ఉన్నా ఇబ్బంది లేదు, కానీ కొంచెం తక్కువ ఉంటే చాలా ఇబ్బంది అవుతుంది. ఎక్స్ట్రా అంతా కట్ చేసిన తర్వాత ఇలా ఉందన్నమాట. మనం కావాలనుకుంటే లేస్ అలా ఇలా వేసుకోవాలనుకుంటే ఇప్పుడే వేసుకున్నాం అనుకోండి, ఇప్పుడు అంతా లోపలికి వెళ్ళిపోతుంది అనమాట. మనకి నీట్గా ఉంటుంది ఫినిషింగ్ అనేది. ఇలా నెక్కు కావాలన్నా ఎలా కావాలన్నా ఇప్పుడే వేసుకున్నాం అనుకోండి, ఇట్లా హ్యాండ్స్ దగ్గర అయితే మెయిన్ ఇప్పుడే వేసుకోవాలి, నెక్కుకైతే మళ్ళీ అయినా వేసుకోవచ్చు. మనం హ్యాండ్స్ కోసం మెయిన్ క్లాత్లో స్ట్రైట్గా కట్ చేసుకున్నాం కదా, దాన్ని అయితే ఈ విధంగా నాలుగు మడతల్లాగా మడతేసుకున్నానండి. ఇలా ఉంటుందన్నమాట. మనం హ్యాండ్స్ కట్ చేసుకునేది ఎలాగో చూపిస్తాను నేను ఇప్పుడు. నేను చిన్న హ్యాండ్స్ తీసుకుంటున్నా అన్నా కదా, కాబట్టి చిన్న హ్యాండ్స్ కోసం ఈ ఆల్తీ అయితే పెట్టుకుంటున్నా. ఇప్పుడు చూడండి, హ్యాండ్స్ అనేది ఇలా పెట్టుకోవాలన్నమాట. కొలతకి మనము ఇలా మర్చిండాం కదా, మనం పైనుంచి షోల్డర్ని అయితే రానివ్వాలి. ఇలా పెట్టేసి మనం లెంత్కి కొంచెం పొడవు ఎంత కావాలో అంత ఉంచుకొని కుట్లలోకి పోవడానికి కొంచెం ఉంచుకున్నా అనమాట ఆ సైడు. అలాగే ఈ సైడ్ కుట్లల్లోకి హ్యాండ్ షోల్డర్ దగ్గర పోవడానికి కొంచెం ఎక్స్ట్రా పెట్టుకోవాలన్నమాట. లెంత్ కూడా మనము కొంచెం ఎక్కువ పెట్టుకోవాలి కుట్లల్లోకి పోవడానికి. కొంచెం లూజ్ ఉంచుకున్నా కూడా మళ్ళీ అయినా మనం కొంచెం లావు అయినా కూడా కుట్లు తీసుకోవడానికి యూజ్ అవుతుంది. ఈ విధంగా పెట్టేసుకొని ఒక మార్క్ అయితే గీసేసుకుంటున్నా. ఇప్పుడు సేమ్ ఎలా గీసుకున్నామో అదే విధంగా కట్ చేసుకోవాలి, అంతేనండి. ఇప్పుడు వెడల్పు అనే పొడవు అనేది మనం ఇలా పెట్టుకున్నాం కదా, కొంచెం ఫుల్ హ్యాండ్స్ కావాలనుకోండి ఇంకా కొంచెం పొడవుగా వస్తుంది అనమాట. నాకైతే ఈ హ్యాండ్స్ చాలు, అందుకనేసి ఇలా పెట్టుకున్నా చిన్నవి. ఒకవేళ హ్యాండ్స్కి చివరన లేస్ అలా వేసుకోవాలనుకున్నా ఇప్పుడే వేసేసుకోండి, తర్వాత కుట్లు వేసినప్పుడు లోపలికి పోతుంది కాబట్టి నీట్గా ఉంటుంది మనకి. నేనైతే ఏమి వేయట్లేదు కానీ జస్ట్ చెప్తా ఉన్నా అంతే, వేసుకోవాలనుకునే వాళ్ళ కోసం. ఈ చివరనైతే కొంచెం కట్ చేస్తా ఉన్నా, జాయింట్ అయింది కాబట్టి. ఇలా తీస్తే మనకి టూ హ్యాండ్స్ రెడీ అయిపోయినట్లే. ఎప్పుడైనా నాలుగు మడతలు పెట్టాలండి, నాలుగు మడతలు పెట్టిన తర్వాత కట్ చేసుకోవాలన్నమాట. హ్యాండ్స్కి చివరన కొంచెం పీచులాగా ఉంటుంది కదా, దాన్ని అయితే రెండు మడతల్లాగా మర్చుకొని చిన్నగా సన్నగా కుట్టేసుకుంటూ రావాలన్నమాట. మనకి ఎంత సన్నగా వీలైతే అంత సన్నగా ఇలా మర్చేసుకొని ఫోల్డ్ చేసుకుని చక్కగా వేసుకుంటూ రావడమే టూ హ్యాండ్స్కి కూడా.
ఇప్పుడు రెండు హ్యాండ్స్ కుట్టడం అయితే అయిపోయింది కదా. ఇప్పుడు వీటిని జాయిన్ చేయాలన్నమాట. మనం డ్రెస్కి ఎలా జాయిన్ చేయాలో చూపిస్తాను. మనం కుట్టే డ్రెస్ని ఈ విధంగా వేసుకోవాలండి. ఇలా వేసుకోవడం వల్ల టూ సైడ్స్ ఈక్వల్గా ఉంటుంది, వెయిట్ అనేది పడిపోకోకుండా డ్రెస్ నీట్గా ఉంటుంది. మిషన్కి ఆ సైడ్ ఈ సైడ్ ఇలా వేసుకొని, ఇలా హ్యాండ్స్ ఉంటుంది కదా మనకి, ఈ హ్యాండ్స్ అనేది మెయిన్ పార్ట్ ఇట్లా బోర్లా పెట్టేసేయండి. ఇక్కడ పైన షోల్డర్ దగ్గర నుంచి కుట్టుకుంటూ ఈ సైడ్కి, కుట్టుకుంటూ ఆ సైడ్కి వెళ్ళిపోవడమే. మనం హ్యాండ్స్ క్లాత్ ఉంది కదా, ఆ క్లాత్ని తిప్పుకుంటూ ఉండాలండి అంతే. మెయిన్ క్లాత్ అనేది ఏం తిప్పకూడదు. ఆ క్లాత్ని తిప్పుకుంటూ దీనికి అడ్జస్ట్ చేసుకుంటూ రెండు ఈక్వల్గా పెట్టుకొని కుట్టుకుంటూ వెళ్ళాలంతే. ఇలా హ్యాండ్ కుట్టిన తర్వాత చిన్న చిన్న కట్స్ అయితే ఇవ్వండి. చివరిన ఈ విధంగా చిన్న చిన్నగా కట్ చేసుకున్నాం అనుకో, హ్యాండ్ అనేది మనకి బాగా తిరుగుతుంది అనమాట, షేప్ బాగుంటుంది. ఇప్పుడు ఒక హ్యాండ్ని ఎలా అయితే కుట్టుకున్నామో అదే విధంగా ఇంకొక హ్యాండ్ని అయితే కుట్టేసుకోవాలి. చూడండి, హ్యాండ్ అయితే పర్ఫెక్ట్గా వచ్చేసింది అనమాట. మనకి సైజ్ ఎంత కావాలి, పొడవు సరిపోతుందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకొని ఇంకా సైడ్ కుట్టేసుకోవడమే. ఇలాగే ఇంకొక హ్యాండ్ అయితే స్టిచ్ చేసేస్తాను. ఇలా టూ హ్యాండ్స్ కుట్టడం అయిపోయిన తర్వాత మనకి ఎంత లూజ్ కావాలి అనేది చూసుకొని ఒకసారి డ్రెస్ని ఇలా ఇక్కడ నుంచి ఇంకా స్ట్రైట్గా వేసుకుంటూ కుట్టు వెళ్ళిపోవడమే. కుట్టు కూడా మనకి చక్కగా వేయకూడదండి, కొంచెం క్రాస్గా నడుముకా నుంచి ఇట్లా రౌండ్గా వచ్చేలాగా వేసుకున్నామంటే డ్రెస్ ఒక మంచి షేప్ ఉంటుందన్నమాట. ఇవి ఫోర్ పీసెస్ కూడా కరెక్ట్గా పెట్టుకొని మొత్తం ఎక్కడా కూడా క్లాత్ అనేది మడత లేకోకుండా నీట్గా ఇలా పెట్టుకొని కుట్టుకోవాలండి సైడ్ కుట్టుకునేటప్పుడు కూడా మనకు. ఎందుకంటే లోపల లైనింగ్ క్లాత్, మెయిన్ క్లాత్ అన్ని ఫోర్ లేయర్స్ ఉంటాయి కదా, ఒకటి అటు ఇటు పోయినా కూడా కొంచెం ఇబ్బంది అవుతుంది. ఇలాగే సైడ్స్ మనం కిందికి నడుం వరకు వేసేసుకోవాలన్నమాట. ఇక్కడ నడుం వరకు వచ్చిన తర్వాత కార్నర్కి అయితే పోకూడదండి. ఒక చోట మనం స్టాప్ చేసేసి మిషన్ని అక్కడే రఫ్ చేసుకొని తీసేయాలన్నమాట. చివరికి క్రాస్గా వేయకూడదు ఎప్పుడు కూడా.
ఇలాగే ఇంకొక సైడ్ కూడా వేసుకోవాలన్నమాట. ఇలా టూ సైడ్స్ వేసిన తర్వాత చిన్న చిన్న కట్స్ కూడా ఇవ్వాలండి. ఇక్కడ కూడా మనకి షేప్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇట్లా చిన్న చిన్న కట్స్ ఇచ్చామంటే చిన్నవే చాలు. నేను నడుము దగ్గర క్రాస్గా కుట్టకూడదు, అక్కడి వరకు స్టాప్ చేయాలనేది ఇందుకేనండి. ఇక్కడ ఫోల్డ్ చేసుకునేటప్పుడు మనకి పర్ఫెక్ట్గా ఉంటుంది అనమాట. ఇట్లా బాక్స్ షేప్లో రావాలంటే ఇట్లా క్లాత్ అనేది ఇటు సైడ్కి అటు సైడ్కి మర్చుకోవాలి కదా, అప్పుడు కంఫర్ట్గా ఉంటుంది అనమాట. ఇట్లా స్ట్రైట్గా ఒక కుట్టు అయితే వేయండి టూ క్లాత్స్ పైన. నడుము దగ్గర నుంచి ఇక్కడ మర్చే దగ్గర నుంచి ఇలా కుడితే ఈజీగా ఉంటుంది అనమాట. ఇక్కడ కట్స్ దగ్గర కొంతమందికి ఇబ్బందిగా ఉంటుంది, అలాంటప్పుడు ఇట్లా ట్రై చేయండి, చాలా ఈజీగా అయిపోతుంది. ఇట్లా ఫస్ట్ కుట్టు వేసుకున్నాం అనుకోండి, మనకు ఆ సైడ్కి ఈ సైడ్కి క్లాత్ అనేది ఫిట్ అవుతుంది అనమాట. తర్వాత మన దగ్గర ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని ఇంకా స్ట్రైట్గా లాస్ట్ కుట్టు అయితే కుట్టుకుంటూ రావాలి. తర్వాత దగ్గర కుట్టు ఇంకొకటి వేయాలన్నమాట. రెండు కుట్లు వస్తాయి మొత్తం దీనికి. ఇలా చక్కగా చివరిన కుట్టు అయితే వేసుకుంటూ వస్తున్నా లాస్ట్ వరకు. ఇంకింతేనండి, చక్కగా ఒక కుట్టు అయితే వేసుకుంటూ రావాలి, లాస్ట్న వేయాలన్నమాట. ఇలా కంప్లీట్ అయింది కదా. ఇప్పుడు ఇంకొక సైడ్ కూడా ఇదే విధంగా మడిచి లాస్ట్ కుట్టు అయితే వేయండి. మనకి నడుం దగ్గర కుట్టు అనేది మనం కరెక్ట్గా వేసుకున్నాం అనుకోండి, మనకి కరెక్ట్గా వస్తుంది. ఇక్కడ కట్స్ అనేది ఇట్లా మడిచేది కూడా మనం ఎక్స్ట్రా క్లాత్ అనేది మనకి ఇలా మడిచి కుట్టేసుకున్నాం అనుకోండి, ముందే పైన స్ట్రైట్ లైన్ అనేది మనకి క్లాత్ ఎక్స్ట్రా ఎంత ఉంది అనేది క్లియర్గా అర్థమవుతుంది. ఇప్పుడు మనం కార్నర్ కుట్టు అయితే కుడతా ఉన్నాం, ఇంకొకటి దగ్గర కుట్టు ఇంకొకటి వస్తుంది కదా, ఆ కుట్టు కూడా వేసామంటే నీట్గా ఉంటుంది అనమాట. ఇప్పుడు లాస్ట్ కుట్టు కుట్టేటప్పుడు మనకి కొంచెం ముడతల్లాగా వస్తున్నట్టుగా అనిపిస్తుంది క్లాత్ అనేది, తర్వాత ఏం అనిపించదు అనమాట. ఇంకో కుట్టు కుట్టినప్పుడు నీట్గా ఉంటుంది. ఇప్పుడు ఒక కుట్టు అయితే కంప్లీట్ అయింది, లాస్ట్ కుట్టు. ఇప్పుడు ఇంకో కుట్టు కుట్టాలన్నమాట. కాబట్టి డ్రెస్ని ఇప్పుడు ఇలా పెట్టేసుకోండి. ఇప్పుడు కింది నుంచి మనకి చక్కగా పై వరకు కుట్టు ఇలాగే రానివ్వండి. అప్పుడు మనకి వి అనేది వి షేప్లో రావాలన్నమాట. ఈ కుట్టు అనేది ఇలాగే చక్కగా ఇంకా లాస్ట్న వేయాలన్నమాట. ఇప్పుడు క్లాత్ అనేది కొంచెం లాగి నీట్గా పట్టుకున్నామంటే మనకి ఎక్కడ ముడతలు రాకోకుండా నీట్గా వస్తుంది. ఇక్కడ నడుం దగ్గరికి వచ్చేసరికి ఇక్కడ వి షేప్లో రావాలన్నమాట. మనం క్లాత్ అనేది ఇట్లా దగ్గరికి పెట్టుకోవాలి రెండింటిని. వెడల్పుగా ఉంటే కూడా మనకి థైస్ దగ్గర కొంచెం కనపడతా ఉంటుంది అనమాట. కాబట్టి కనపడకోకుండా ఇట్లా దగ్గరికి పెట్టుకొని వి లాగా రానివ్వాలి మొత్తం కుట్టు అనేది పై వరకు. ఇలా వచ్చిందండి, మనకి వెడల్పుగా రాకోకుండా ఎక్కువ గ్యాప్ ఉండదన్నమాట. టాప్కి నీట్గా ఉంటుంది, సైడ్స్ అనేది ఎక్కువ కనపడకోకుండా నీట్గా ఉంటుందన్నమాట. ఇంతేనండి, కట్స్ దగ్గర ఇలా కుట్టుకున్నామంటే ఈజీగా అయిపోతుంది, నీట్గా ఉంటుంది. మెయిన్ ఈజీగా ఉంటుంది కుట్టడానికి కూడా. టాప్కి కూడా కింది సైడు ఈ విధంగా మడిచేసి కుట్టేయాలండి, అప్పుడే నీట్గా ఉంటుంది టాప్ ఫినిషింగ్ అనేది. ఇట్లా నీట్గా కుట్టేసుకున్న తర్వాత మనం ఒకసారి వేసుకొని చూసామంటే లూజు టైటు అన్నీ అర్థమవుతాయి. ఖచ్చితంగా నేను ఒక డ్రెస్ కుట్టినా ఏది కుట్టినా కనీసం ఒక త్రీ ఫోర్ టైమ్స్ అన్నా వేసుకొని చూస్తాను అనమాట, ఎలా వచ్చింది ఎలా వచ్చిందని. ఇలా ఉంటుందండి. చిన్న హ్యాండ్స్ పెట్టుకున్నా నేను. అలాగే సైడ్స్ కూడా నేను ఎక్కువ కనపడతా, లెగ్గింగ్ అనేది ఎక్కువ కనిపిస్తా అట్లా ఉంటే నాకు నచ్చదనమాట. అందుకనేసి కొంచెం కట్స్ అనేది వెడల్పుగా పోనీయకుండా నీట్గా పెట్టుకున్నా అనమాట. ఎవరైనా డ్రెస్ ఉంటే దానికి చున్నీ కొంటారు, నేను చున్నీ ఉందనేసి డ్రెస్ స్టిచ్ చేశాను అనమాట.
ఎంత బాగుందంటే అంత బాగుంది ఈ చున్నీ. దీనికి వచ్చిన లేస్ నాకు చాలా బాగా నచ్చింది. ఈ లేస్ కూడా నేను మీషోలోనే తీసుకున్నా. One hundred one fifty rupees అలా పడింది నాకు. నైన్ మీటర్స్ వచ్చింది లేస్. అలాగే ఈ చున్నీ వచ్చేసి కట్ పీసెస్ ఉంటాయి కదా శారీస్, దాంట్లలో తీసుకున్నా అనమాట. ఇలా వేసుకున్న ఇన్ని రకాలుగా స్టైల్ చేయొచ్చు అనమాట. మనం స్టిచ్ చేసి మనం ప్రిపేర్ చేసుకున్నామంటే చున్నీస్ లెహంగాస్ పైకైనా దేనిపైకైనా కూడా చాలా బాగుంటాయి. మెయిన్ కంఫర్ట్ ఉంటుంది అనమాట. ఒకసారి చున్నీస్ ఇలా ట్రై చేయండి. కట్ పీసెస్ తెచ్చుకొని శారీస్ ఇట్లా ప్లెయిన్గా ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది డిఫరెంట్గా. నేనైతే చాలా ఇష్టపడ్డా అనమాట ఈ చున్నీని. అందుకనేసి దీనికి ఇలా డ్రెస్ కూడా ఉండాలనేసి ఒక డ్రెస్ అయితే స్టిచ్ చేశాను. చాలా బాగుంది. ఇట్లా కోట్ లాగా కూడా స్టిచ్ చేసుకున్నామంటే ఇంకా బాగుంటుంది. అది ఇంకొక వీడియోలో చూపిస్తాను నేను కోట్ లాగా ఎలా స్టిచ్ చేయాలనేసి. వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేసి అలాగే నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye.